మా వంశం కొనసాగాలి.
గజాసుర వధ.
భోళే శంకరుని అద్భుత లీల.
శివుడు చిరునవ్వుతో ఓం నమః శివాయ.
నీవు నలభై ఏళ్లు జీవించే సంతానం కోరుకుంటున్నావా? పురాతన కాలంలో లేక పదహారు ఏళ్లు మాత్రమే బతికి మహాజ్ఞానిగా ఉండే సంతానం కోరుకుంటున్నావా?
భూమిపై ఒక భయంకర రాక్షసుడు ఉండేవాడు గజాసురుడు. ఇతను గొప్ప తపస్సు చేసి శివుని చివరకు ప్రభూ, నాకు ఎవ్వరూ నన్ను సంహరించలేని వరం ఇవ్వండి అని వేడుకున్నాడు.
దంపతులు ఒకరినొకరు చూసుకున్నారు. అనుగ్రహాన్ని మహర్షి గంభీరంగా అన్నారు, ప్రభూ, మేము పదహారు ఏళ్లు మాత్రమే బతికే కాని నీ భక్తిగా మారే బిడ్డని కోరుతున్నాం. శివుడు భోళే శంకరుడు భక్తుల కోరికలకు దాసోహమయ్యే జగన్నాథుడు.
శివుడు ఆశీర్వదించాడు. కొంతకాలానికి మార్కండేయుడు జన్మించాడు.
అతను చిన్నతనం నుంచే శివభక్తి లోతుగా పెంచుకున్నాడు.
తాను ఇచ్చిన వరాన్ని వెనక్కి తీసుకోలేడు. కనుక గజాసురునికి ఈ వరాన్ని అభిషేకం చేసి, అయితే గజాసురుడు తన బలాన్ని చెడ్డ మార్గంలో వాడాడు.
ప్రతిరోజు శివలింగాన్ని ప్రసాదించాడు. పరమేశ్వరుని ధ్యానిస్తూ గడిపేవాడు. కాని కాలచక్రం నిశ్శబ్దంగా కదిలింది.
దేవతలను, ఋషులను హింసించడం మొదలుపెట్టాడు.
అతని పదహారవ వయసు వచ్చేసింది.
అయోధ్య, కాశీ, అవంతి, ద్వారకా అన్ని చోట్ల అతని భయంకర హింస కొనసాగింది.
సమయం మించినదని తెలుసుకున్న యమధర్మరాజు తన మహావాహనమైన మహిషంపై స్వయంగా మార్కండేయుని ప్రాణాలు తీసేందుకు వచ్చాడు.
ఎవ్వరూ అతన్ని ఎదుర్కోలేకపోయారు. ఇక దేవతలందరూ విష్ణువు దగ్గరికి వెళ్లారు.
ఆకాశం మేఘాలతో కమ్ముకుంది. యముని దృష్టితో భయంకరమైన మృత్యు శక్తులు సముద్రంలా ఉప్పొంగాయి.
విష్ణువు చిరునవ్వుతో అన్నాడు, ఈ రాక్షసుని తానే కోరుకున్న వరం ద్వారానే సంహరించవచ్చు.
మార్కండేయ, నీ జీవిత కాలం ముగిసింది. నాతో రావాలి.
శివుడే అతన్ని రక్షించగలడు.
కాని మార్కండేయుడు మాత్రం అసలు భయపడలేదు.
శివుడే అతన్ని సంహరించగలడు.
అతను శివలింగాన్ని గట్టిగా పట్టుకున్నాడు.
అందరూ కైలాసానికి వెళ్లి శివుని, ప్రభూ, ఓ మహాదేవ, నన్ను రక్షణకర్త లేరు.
శివుని ప్రార్థనలు చేశారు. ఓ భోలేనాథ, నీవు తప్ప రక్షించండి. యముడు ఎలాంటి ఆలస్యం చేయకుండా తన పాశాన్ని విసిరాడు.
అప్పటికే గజాసురుడు తన మరొక కోరికను తీర్చమని శివుని ఎదుట నిలిచాడు.
ఆ పాశం మార్కండేయుని కంతికి చుట్టుకుంటూనే శివలింగాన్ని కూడా చుట్టేసింది.
ప్రభూ,
నీవు నాలోనే ఉండాలి.
ఇది చూసిన క్షణమే భూమి కంపించింది.
నా శరీరంలో స్థిరపడాలి.
శివుడు చిరునవ్వు చిందించాడు.
ఆకాశం మెరుపులతో నిండిపోయింది.
తథాస్తు.
శివుడు భయంకర తాండవ రూపంలో భయాందోళనలో పడ్డారు.
దేవతలు బయటకు వచ్చాడు. ప్రభూ, మీరు ఇలా చేస్తే ప్రపంచమే అంధకారంలో పడిపోతుంది.
యముడా, నా భక్తునిపై చేతులేయడం నీ చివరి పొరపాటు. శివుని నెట్రాలు అగ్నికిరణాలతో మండాయి.
అప్పుడు పార్వతీదేవి తన కుమారుడైన గణపతిని పంపించింది.
త్రిశూలం ఒక్కసారిగా యముని ఛాతిపై జల్లుమంది.
నీ తండ్రిని రక్షించు.
యముడు గాలి మాదిరిగా ఎగిరిపడి భూమిలోకి పడిపోయి శివుని కృప కోరాడు.
గణపతి స్వయంగా భయంకర యుద్ధానికి సిద్ధపడ్డాడు. అతడు గజాసురుడిని మహేశ్వర, ఆ యుద్ధం భీకరంగా సాగింది.
ఓ ధైర్యంగా ఎదుర్కొన్నాడు. నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి. శివుడు తన పవిత్రమైన కాలును యముని ఛాతిపై ఉంచి అనంత క్షణం తర్వాత నవ్వుతూ ఎత్తాడు.
గజాసురుడి కాలి త్రేగింపులతో భూమి కంపించింది. కాని గణపతిని ఓడించలేకపోయాడు.
యముడా, చివరకు గణపతి గజాసురుని శిరస్సును తెంచేశాడు.
భక్తుల భక్తిని నీవు ధిక్కరించకూడదు.
ఇకపై మార్కండేయుడు అమరుడు.
గజాసురుడు తన చివరి క్షణంలో శివుని దర్శించుకుని, ప్రభూ, ఆ రోజు నుంచి కాని నా పేరు ఎప్పటికీ భక్తికి మహాదేవుడు ఎలా అండగా ఉంటాడో ఈ కథ ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు అని వరం ఇచ్చాడు.
ఇకపై యముడు భక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. నేను తప్పు చేశాను. మార్కండేయ మహర్షి నిత్యజీవిగా మారిపోయాడు. నిలిచిపోయేలా ఒక ఆశీస్సు ఇవ్వండి. శివుడు తన దయతో నీ తల గణపతికి అధిష్టానమవుతుంది. హర హర మహాదేవ. అక్కడే గణేశుడికి గజముఖం లభించింది. ఈ కథ ద్వారా మనం గ్రహించగలిగేది ఏమిటంటే, శివుడు భక్తులకు వరాలు ఇస్తాడు, కాని దుష్టులకు శిక్ష కూడా విధిస్తాడు. హర హర మహాదేవ.